గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులను తొలగించబోమని ఏపీ ప్రభుత్వం స్పష్టం చేసింది. సచివాలయాల ద్వారా ప్రజలకు మెరుగైన సేవలు అందించేందుకు హేతుబద్ధీకరణ చేపట్టినట్టు వెల్లడించింది. ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి సీనియర్ అధికారులతో కమిటీ ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చింది.
సచివాలయ ఉద్యోగ సంఘాల ప్రతినిధులతో సమావేశం నిర్వహించిన మంత్రి డోలా బాలవీరాంజనేయ స్వామి హేతుబద్ధీకరణ ప్రక్రియపై వారి అభిప్రాయాలు సేకరించారు. హేతుబద్ధీకరణ ద్వారా ఏ ఒక్క సచివాలయ ఉద్యోగిని తొలగించేది లేదని, ఎవరూ ఆందోళన చెందాల్సిన పనిలేదని మంత్రి స్పష్టం చేశారు.
కొంతమంది పిఆర్సీలో జూనియర్ అసిస్టెంట్ కన్నా కూడా కాస్త తక్కువగా పెట్టారు గౌరవంగా, ఎందుకంటే మా ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ ఎక్కువ ఉన్నాయి, మమ్మల్ని కూడా గౌరవించగా ఆ విధంగా పెట్టమని చెప్పేసి కొంతమంది చెప్పడం జరిగింది. కొన్ని చోట్ల డిపార్ట్మెంట్లో మాకు ఇంకా అదనంగా అవసరం ఉంది మెడికల్ అండ్ హెల్త్ అనే డిపార్ట్మెంట్లో, వాటికి కూడా తీసుకుంటే ఆల్రెడీ మెడికల్ అండ్ హెల్త్ ఉన్న ఎంప్లాయీస్ తోటి ఆ భర్తీ చేసే పరిస్థితి ఉంది. పనిభారం కూడా పెరిగేటువంటి పరిస్థితులు ఏమి ఉండవండి. ఒకవేళ మల్టిపుల్ టాస్క్ చిన్న దానిలో ఉంటే వాళ్ళు ట్రాన్స్ఫర్ మీద ఇంకో ప్లేస్ సెక్రటరీకి వెళ్తే వాళ్ళు సింగిల్ వర్క్ చేస్తారు, అంతేగాని వాళ్ళకి ఏదో ఇంకో ప్రమోషన్ వచ్చేంత వరకు వేచి చూడాల్సిన అవసరం లేదు. ట్రాన్స్ఫర్ అనేది కూడా ఏబీసీలో ఏ సెక్రటరీ నుంచి ఏ సెక్రటరీకి అయినా కానీ వాళ్ళు బదిలీ వెళ్ళొచ్చు. ఇందులో వాళ్ళకి స్వేచ్ఛ ఉంది. ప్రమోషన్ ఛానల్స్ అడిగారు, వాటి రెండు కూడా మేము పరిశీలన చేస్తామని తెలియజేసుకుంటూ సహకరించాలని కూడా నేను వాళ్ళకి కోరడం జరిగిందండి.